హాయ్ ఎవ్రీవన్, హిందూ వారసత్వ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరులో సెక్షన్ ఎనిమిదిలో మనం లాస్ట్ వీడియోలో స్త్రీకి సంబంధించినటువంటి ఆస్తికి సంబంధించింది చూసాం. ఈరోజు సెక్షన్ ఎనిమిదిలో పురుషుని ఆస్తి సంక్రమణ కొన్ని సూత్రాలను అయితే చూద్దాం. ఇది చూడండి, హిందూ పురుషుడు ఎటువంటి మరణ శాసనం రాయకుండా మరణించినట్లయితే అతని వారసులకు ఆస్తి సంక్రమిస్తుంది. ఎలా సంక్రమిస్తుంది అంటే ఇది చూడండి, షెడ్యూల్ వన్ ఏ, ఇందులో షెడ్యూల్లో ఉదహరింపబడినటువంటి మొదటి తరగతి వారసులకి ఆస్తి వెళ్తుంది. ఆయనకి సంబంధించినటువంటి మొదటి తరగతి వారసులకు ఆస్తి అయితే వెళ్తుంది. అదొక పాయింట్. పాయింట్ బి, ఇందులో ఏముందంటే షెడ్యూల్లో ఉదహరింపబడినటువంటి మొదటి తరగతి వారసులు లేనట్లయితే ఆ ఆస్తి, హిందూ పురుషుడు ఆస్తి, అతను ఎటువంటి మరణ శాసనం రాయకుండా మరణిస్తే ఆ ఆస్తి రెండో తరగతి వారసులకి పోతుంది. రెండో తరగతి వారసులకు పోతుంది. అదొక పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మొదటి మరియు రెండో తరగతి వారసులు కూడా లేనట్లయితే చనిపోయినటువంటి వ్యక్తి యొక్క సగోత్రికులు, వాళ్ళకు సంబంధించినటువంటి గోత్రికులకు ఈ ఆస్తి అనేటువంటిది వెళ్తుంది. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. సగోత్రికులు కూడా లేకున్నట్లయితే ఆ కుటుంబానికి చెందిన భిన్న గోత్రికులకు ఆస్తి అనేటువంటిది వెళ్తుంది. ఈ పాయింట్లు గుర్తుపెట్టుకోండి. సెక్షన్ ఎనిమిదిలో మరణ శాసనం రాయకుండా మరణిస్తే సంగతి ఇది. ఓకే, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్లు. Thank you.